నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. రీసెంట్గా trinayani సీరియల్లో ఒక ప్రముఖ పాత్ర వహించినటువంటి ఒక నటి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఘోర ప్రమాదంలో ఆమె చనిపోయిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఆమె భర్త మనస్తాపం చెంది, సారీ సారీ ఆమె భర్త కాదు, ఆమె ప్రియుడు ఆమె ప్రియుడు మనస్తాపం చెంది చనిపోవడం జరిగింది. అసలు భర్త చనిపోతే ఒక లెక్క, కానీ ప్రియుడు చనిపోవడం ఏంటి? అలా అని చెప్పి వీరిద్దరూ పెళ్ళిళ్ళు కాకుండా ప్రేమించుకున్నారంటే అది కూడా కాదు. అసలు ఈ కథ అంతా గందరగోళంగా ఉంది కదా. మరి ఈ విషయాలన్నీ కూడా ఈరోజు హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని ఇవాళ ఆ డీటెయిల్స్ అన్ని అడుగుదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సరే, ఈ pavithra jayaram, చందు వీళ్ళ కథ అంతా నేను కూడా చూశాను, కానీ నాకు అసలు ఏం అర్థం కాలేదు. లవర్స్ అంటున్నారు, మళ్ళీ ఈమెకి పెళ్ళైంది, పైగా ఆయనకి పెళ్ళైంది, ఈమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఫ్యామిలీ మొత్తం ఉండా కూడా ఒకరికొకరు చచ్చి, ఒక ఆమె అంటే సరే యాక్సిడెంట్లో చనిపోయింది, ఈమె ఈయన ఎందుకు ఆమె కోసం చనిపోవడం ఏంటి సార్?
ఇప్పుడు trinayani సీరియల్ ద్వారా పేరు వచ్చింది అమ్మాయికి. ఆ త్రి అనే పదంలోనే ఉంది. ఇక్కడ కూడా మూడు కుటుంబాలతో కలిసిపోయిన కథగా ఇది చెప్పొచ్చు. త్రికుటుంబ కథ ఇది. కాబట్టి ఈ కథ ఎలా అంటే ఎక్కడ మొదలైంది అనుకుంటే మనం బెంగళూరులో మొదలు పెట్టచ్చు ఈ కథని. వీళ్ళు బెంగళూరు వెళ్ళారు ఒక షూటింగ్ పని మీద, దేని పని మీద బెంగళూరు.
ఎవరు?
ఈ chandu and pavitra jayaram, చంద్రకాంత్ అతని పేరు. అతను రెజిమెంటల్ బజార్లో హైదరాబాద్ అతను, అతను తెలుగు అతను. ఆవిడ కన్నడి, కన్నడ లేడీ నటి. ఆవిడ బెంగళూరు సమీపంలోనే ఆ సొంతూరట, ఆవిడ సొంతూరు అంతా అక్కడే. అయితే వీళ్ళు చనిపోయే ఆ అమ్మాయి చనిపోయేటప్పుడు ఏంటంటే పన్నెండు తారీఖు ఇప్పుడు చనిపోయినట్టుంది. అప్పుడు బెంగళూరు వెళ్ళారు వీళ్ళు. వీళ్ళు వస్తూ వస్తూ వాళ్ళ చెల్లెలి కూతురుని కూడా వెంట పెట్టుకున్నారు వీళ్ళు.
pavithra jayaram వాళ్ళ చెల్లెలు కూతురు.
pavithra pavithra jayaram వాళ్ళ చెల్లెలి కూతురుని కూడా తీసుకొచ్చారు. సెలవులకి నేను వస్తానంటే ఆ అమ్మాయిని ఎక్కించు కారు ఎక్కించుకున్నారు. ఒక ప్రైవేట్ డ్రైవర్ని మాట్లాడుకున్నామని వాళ్ళు చెప్తున్నారు. అక్కడ డ్రైవర్ కూడా వేరే వ్యక్తిని మాట్లాడుకున్నాం, మన రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కాకుండా బయట నుంచి మనం మాట్లాడుకున్నాం ఉంటారు కదా, హైరింగ్ తీసుకుంటారు కదా. మేము హైదరాబాద్కి వెళ్ళాలన్నప్పుడు వాళ్ళు తీసుకుని వస్తారు. అట్లా ఒక డ్రైవర్ని పెట్టుకున్న మొత్తం నలుగురు బయలుదేరారు వీళ్ళు. ఫ్రంట్ డ్రైవింగ్ డ్రైవర్ సీట్లో డ్రైవర్ కూర్చున్నాడు, డ్రైవర్ పక్క సీట్లోనేమో ఈ pavithra jayaram కూర్చుంది, వెనక సీట్లోనేమో ఈ చందును ఆ అమ్మాయి కూర్చున్నారు. అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి అందంట, నాకు తల తిప్పుతూ వామి వామిటింగ్ సెన్సేషన్ ఉంది, నేను ఎదర కూర్చున్నాను అందంట. అంటే ఆ అమ్మాయిని ఎదరకు పంపించేసి ఆ pavithra jayaram వెనక్కి వచ్చింది. అది జరిగింది. ఈ మధ్యలో నిద్రలోకి వెళ్ళిపోయారట వీళ్ళు చెప్పడం, ఇది చందు కథనం. నిద్రలో వెళ్ళిపోయిన తర్వాత స్పీడ్ బహుశా బహుశా నూట డెబ్బైలో ఉండుండొచ్చు, అతను ఎనభైలో తొంభైలో వెళ్తున్నానని చెప్పి డ్రైవర్ అన్నాడట. ఏమైందంటే ఒక డివైడర్ని ఢీ కొట్టడంతో కారు వెళ్ళిపోయి అటుపక్కకి వెళ్ళిపోయింది, రోడ్డుకి అటుపక్కకి, వన్ వే కదా అటుపక్క. మళ్ళీ అటుపక్క కర్ణాటక స్టేట్ ఆర్టీసీ బస్సు కొట్టడంతో మళ్ళీ అది వెళ్ళిపోయి ఇంకో చోట కొట్టుకుంది.
ఫస్ట్ వీళ్ళు డివైడర్ గుద్దుకొని అటు పడేసరికి ఎదురుగా మళ్ళీ
మళ్ళీ అటుపక్క వెళ్తే అటుపక్క వెళ్తే అటుపక్క టీఎస్ఆర్ కేఎస్ఆర్టీసీ బస్సు ఒకటి కొట్టింది.
దాంతో ఏమైందంటే ఈ అమ్మాయి మధ్యలో నాకు పడదని బయట ముందుకెళ్ళింది కాబట్టి బెలూన్స్ ఓపెన్ అయ్యి డ్రైవరును ఆ పాప వాళ్ళు సేఫ్ అయిపోయారు. అక్కడ వెనపక్క కూర్చున్న వీళ్ళిద్దరికి అతనికి చందుకి బాగా దెబ్బలు తగిలినాయి, చేతికి వీడికి బాగా దెబ్బలు తగిలినాయి. ఇటు పక్కనేమో ఈవిడికి బయటికి కనిపించే దెబ్బలు ఏం లేవు, కానీ కాకపోతే షాక్ తిందంట, ఇతనికి రక్తం కారిపోవడం అంతా చూసి షాక్ తిందని చెప్పి అతను చెప్తున్నాడు. కాకపోతే హార్ట్లో హోల్ ఉందంట ఈవిడికి, గతంలోనే ఉందంట హోలు, బహుశా అందువల్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని డాక్టర్లు చెప్పారని చెప్పి చందు అన్నాడు. అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత అతను కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చాడు కొన్ని ఛానల్స్కి.
ఆమెకి దెబ్బలు అనేవి ఎక్కువ తగలేదు,
పెద్దగా బయటికి కనిపించే తగల, అతనికే తగిలింది దెబ్బలు ఎక్కువ. కానీ కంగారులో షాక్లో ఇతను రక్తం పడిపోవడం, అంత రక్తం కనపడి షాక్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని చెప్పి అతను చెప్తున్నాడు, డాక్టర్లు అన్నారని చెప్పి చందు చెప్పాడు. ఇది జరిగిన ఇన్సిడెంట్. అయితే ఇక్కడ ఈ ఇష్యూలో ఆ ప్రమాదం దగ్గర ఆ రోజుకి వెళ్తే మనకి ఆ డ్రైవర్ ఏమైపోయాడో తెలియట్లా, డ్రైవర్ లేడు, అతను ఏమైపోయాడో తెలియదు ఈ కేసులో.
అక్కడ డ్రైవర్ లేడు.
తర్వాత ఆ పాపని తీసుకొచ్చారంటున్నారు కదా, ఆ పాప ఏమైందనేది మళ్ళీ సమాచారం లేదు. ఆ తర్వాత చందు బయటకు వచ్చేసాడు, ఇంటికి వచ్చేసాడు. వచ్చి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి దాదాపు అతను ఏంటంటే అంతకు ముందే రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల నాలుగులో శిల్ప అనే అమ్మాయితో ప్రేమించుకున్నారు వాళ్ళిద్దరు.
ఆ యాక్సిడెంట్ అంతా కూడా ఒక మిస్టరీగానే ఉంది ఇప్పటికి.
ఒక మిస్టరీగానే ఉంది.
ఓకే, ఇది పక్కన పెడితే
ఇది పక్కన పెడితే చందు లైఫ్ స్టోరీకి వచ్చేసరికి, అంటే చందు pavithra jayaram విషయానికి వచ్చేసరికి ఇద్దరు పిల్లలు, పిల్లలు కూడా పెద్దవాళ్ళు, ఇరవై ఐదు సంవత్సరాల వయసు, ఇరవై మూడు సంవత్సరాల వయసులా కనిపిస్తుంది వాళ్ళ పాప, కొడుకు కూతురు.
ఓ అంత పెద్ద పిల్లలు ఉన్నారు.
pavithra పిల్లలు pavithra jayaram వయసు ఏమో యాభై మూడు సంవత్సరాలు, ఇతనికి ముప్పై ఐదు ఉంటాయి.
pavithra జయరాంది యాభై మూడు సంవత్సరాల,
ఇతనికి ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయి ఏజ్ కూడా చూసుకుంటే. ఇతను యంగే, ఆవిడ ఆవిడ పెద్ద ఆవిడ కొద్దిగా, కానీ మేకప్లో అట్లా ఉంటుంది కానీ వయసులో పెద్ద ఆవిడే.
ఇతను ఆమె పెద్ద ఆయన,
ఆవిడకి ఏంటంటే భర్త ఉన్నాడు అక్కడ, భర్తను వదిలేసింది. భర్తను వదిలేసి పిల్లల్ని కూడా తన దగ్గరే పెట్టుకుంది, పెద్ద పిల్లలే.
పిల్లలందరూ కూడా పెళ్ళిడికి వచ్చారు.
కొడుకుని హీరోని చేద్దాం అనుకుని ప్రయత్నాలు చేసుకుంటుంది, సినిమా సీరియల్స్ కానీ సినిమాలు కానీ ప్రయత్నం చేసుకుంటుంది. అది ఆవిడ స్టోరీ చూసుకుంటే. ఆ పిల్లలు ఇక్కడే ఉంటున్నారు, వీళ్ళ అపార్ట్మెంట్లో మణికొండలోనే వీళ్ళు అపార్ట్మెంట్లో ఇద్దరు పిల్లలు, pavithra జయరాము, చందు, నలుగురు కలిసి ఉంటున్నారు అక్కడ.
పిల్లలతోని తల్లి pavithra నలుగురు. ఓకే, చందుకి పిల్లలు చిన్నోళ్ళ పెద్దోళ్ళ?
చందు పిల్లలు ఐదేళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు.
ఓకే.
అంటే ఐదు సంవత్సరాల నుంచి భార్యకి దూరంగా ఉంటున్నాడు అతను, శిల్ప అనే ఆవిడకి. అంటే రెండు వేల నాలుగు నుంచి వాళ్ళు ప్రేమించుకుంటున్నారు, శిల్పాను చందు. ప్రేమించుకుంటే పెద్దలు ఒప్పుకోకపోవడం వల్ల పెళ్లి డిలే అయింది. ఆ అమ్మాయి తాలూకు బంధువులు ఒప్పుకోకపోవడం వల్ల డిలే అయినా రిలేషన్షిప్లు కొనసాగిస్తూ కొనసాగిస్తూ రెండు వేల పదిహేనులో ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు వీళ్ళు. అప్పుడు పిల్లలు పుట్టారు వాళ్ళకి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వీళ్ళ చేతి మీద కూడా టాటూస్ వేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఒక డేటు వేసుకున్నారు. ఇద్దరు చేతుల మీద టాటూస్ ఉన్నాయి. అంటే అప్పటి నుంచి వీళ్ళ ప్రేమ మొదలైంది అనుకోవచ్చు, వీళ్ళ సహజీవనం మొదలైంది అనుకోవచ్చు. అప్పటి నుంచి అతను కూడా ఈ అమ్మాయితోనే ఉంటున్నాడు. ఇంటికి వెళ్ళట్లా, నెల నెల ముప్పై వేల రూపాయలు భార్యకి పంపిస్తున్నాడు, ఆ పిల్లల కోసం ఫ్యామిలీ కోసం పంపిస్తున్నాడు తప్పితే ఇతను ఉండటం కూడా pavithra జయరాంతో పాటు అదే అపార్ట్మెంట్లో ఉంటున్నారు.
pavithra జయ
చందు చెప్పడం ఏంటంటే మన యాక్సిడెంట్ తర్వాత మేము మేము వచ్చి హైదరాబాద్ వచ్చాక మేము మా పెళ్లి ప్రేమ విషయాన్ని, మా పెళ్లి విషయాన్ని చెప్దాం అనుకున్నాము,
ఏ pavithra jayaramని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడా?
పెళ్లి చేసుకోబోతున్నాము మేము.
పెద్ద పదేళ్ళు పదిహేను ఏళ్ళు పెద్ద కదా ఆయన కన్నా పెద్దవాడే.
పెద్దవాడే కానీ రిలేషన్షిప్లో ఉంటున్నారు కదా వాళ్ళు, రిలేషన్షిప్లో మేము ఉంటున్నాము, కాకపోతే అఫీషియల్గా అనౌన్స్ చేద్దాం అనుకున్నాం, హైదరాబాద్ వచ్చాక చేద్దాం అనుకున్నాం అని చెప్పి అతను ఇంటర్వ్యూలు చెప్పాడు.
ఆహా.
ఎందుకంటే కొన్ని ఛానల్స్కి అతను ఇంటర్వ్యూ ఇచ్చాడు. యాక్సిడెంట్ అయిన తర్వాత దెబ్బలతో కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు. అంటే దెబ్బలతో కూడా ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఒక పాయింట్, అంతే కదా.
అవును.
వాళ్ళ నాన్నగారు ఏమంటున్నారు, మా అబ్బాయికి మందు పెట్టింది అంటున్నారు వాళ్ళ నాన్నగారు. మా అబ్బాయికి మందు పెట్టింది, డాక్టర్లు కూడా చెప్పారు, ఆ మందు తీసితే గొడవ వెళ్ళిపోతుంది. ఒక విధంగా పిచ్చి ప్రేమ అనుకోవాలి అతనిది, చందుది. ఒక అంటే మందు మందు అనేది అబద్ధం నా దృష్టిలో, అబద్ధం.
మందు అనేది అబద్ధం కానీ మతిస్థిమితం.
కానీ అది పిచ్చిగా ప్రేమ పట్టేసింది అతనికి. మొత్తానికి ఆ అమ్మాయి చేసే మర్యాదలుగా ఆ ప్రేమగా చూపించే ప్రేమ కానీ అవన్నీ కూడా అతనికి ఒక బాగా మైండ్కి ఎక్కేసినాయి. ఎక్కేసి పిచ్చి ప్రేమలో ఉన్నాడు అనుకోవాలి ఒకటి.
డబ్బు కోసం ఏమైనా అట్లా ఉన్నాడంటారా? అట్లేం లేదు.
డబ్బు కోసం ఏం కాదు. ఇప్పుడు మళ్ళీ డబ్బులు తగాదాలు కూడా ఇచ్చే ప్రమాదం ఉంది వీళ్ళ విషయాలు, ఆస్తి విషయాల్లో. ఇప్పుడు అతను ఏదో అమ్మి నేను కొంత ఇచ్చాను అంటున్నాడు, ఆ కారు ఎవరి పేరుతో ఉంది, మళ్ళీ ఆ కారు ఎవరిది, అపార్ట్మెంట్ ఎవరి పేరుతో ఉంది, లోన్ తీసుకున్నారా, ఎవరి పేరుతో లోన్ పెట్టారు, ఇవన్నీ సమస్యలు వస్తాయి. నెక్స్ట్ ఇష్యూ తర్వాత ఇవన్నీ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు మాకు సెటిల్మెంట్ చేసేది, మాకు డబ్బు కొంత ఇచ్చేయలేడు అని చెప్పి వాళ్ళ నాన్న కూడా చెప్తున్నాడు, చందు వాళ్ళ నాన్న కూడా చెప్తున్నాడు. కుర్రాడు మంచోడే, అతను చాలా మంచోడే నా ఏరియా వాసులు కూడా చెప్తున్నారు. కాకపోతే ఎవరైనా నమ్మేయంటే గుడ్డిగా నమ్మేస్తాడని చెప్తున్నారు. ఇప్పుడు అది ఏంటంటే ఇప్పుడు శిల్ప జీవితం, చిన్నపిల్లలతో ఉన్న శిల్ప జీవితం మనం ఒక ఒక పక్కన చూడాలి. మరి అక్కడ pavithra jayaram చనిపోవడంతో వా పిల్లల పరిస్థితి, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు.
వాళ్ళ ఒక వాళ్ళు ఓకే. వాళ్ళ ఆయన ఎక్కడున్నాడు? బెంగళూరులో ఉంటాడు. ఇంక పిల్లలతో సంబంధం లేకుండా.
బెంగళూరులో ఉంటున్నాడు, పిల్లలతో సంబంధాలు ఉంటున్నాడు. పిల్లలు కూడా అక్కడికి వెళ్తున్నారు, అప్పుడప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తున్నారు. తండ్రితో పిల్లలతో ఉన్న వీడియో కూడా ఒకటి వచ్చింది బయటికి. తండ్రి ఉన్నాడు, ఆ తండ్రికిను మరి ఈవిడికి ఎక్కడ తేడా వచ్చింది, అతనిలో లేనిది చందులో ఉన్నది ఏంటి, మరి చందుతో అంత తక్కువ వయసున్న అబ్బాయితో ఎఫ్ఐఆర్ నడపడం అనేది ఆవిడ, మరి అతనిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అనేది కూడా ఒక అంశం. ఇవన్నీ మనకు పెట్టుకుంటే ఈ మౌరాల స్టోరీలో
ఇప్పుడు ఇంకొకటి, ఈయన మనస్తాపం చెంది చనిపోయాడు అని అంటున్నారు. కొన్ని వీడియోస్ నేను కూడా చూశాను, నన్ను అందరూ తప్పు పడుతున్నారు, నన్ను అనుమానిస్తున్నారు, నేనే చంపేశానని అంటున్నారు. ఆ కామెంట్స్ చూడని భరించలేక చచ్చిపోయానని అంటున్నాడు.
అదే యూట్యూబ్లో ఇలా పెట్టడం, కామెంట్ రకరకాల కామెంట్లు రావటం, అది భరించలేక నేను అన్నట్టుగా అతను కూడా చెప్తున్నాడు.
ఇప్పుడు ఆయన సైకలాజికల్గా ఎలా ఫీల్ అయి ఉంటాడు అంటారంటే?
ఒకటి మాత్రం నిజం, ఆ డ్రైవర్ అన్నా దొరికి డ్రైవర్ నిజం చెప్పాలి. ఫస్ట్ ఏంటంటే అసలు ఏం జరిగింది ప్రత్యక్ష అతను డ్రైవర్ డ్రైవర్ చెప్పాలి. డ్రైవర్ వెర్షన్ ఎక్కడ రాలే మనకి. ఇంతమంది వీళ్ళని ఇంటర్వ్యూ చేశారు కానీ ఆ డ్రైవర్ వెర్షన్ ఎలా ఉంది, ఆ పాప ఏం చెబుతుంది, పక్కన ఇంకో పాప కూడా ఉంది, వాళ్ళు ఏం చెప్తున్నారని వాళ్ళ వెర్షన్ అనేది దూరం రాలేదు. దాంట్లో ఆ యాక్సిడెంట్ మీద మళ్ళీ ఒక రకమైన నీళ్ళు నీడలు కమ్ముకుని ఉంటాయి. అక్కడ మొదలు పెడితే ఇన్వెస్టిగేషన్ అనేది అక్కడ మొదలు పెడితే మళ్ళీ రకరకాల సమస్యలు వస్తాయి. నిజంగా వీళ్ళతో అన్యోన్యమైన ప్రేమ, కాదా,
ఇక్కడ ఇంకొకటి కూడా తావి తీస్తుంది ఏంటంటే, ఒకవేళ ఆ డ్రైవర్ కనిపించట్లే, పాప కనిపించట్లేదు, ఇతను కనుక మేబీ ఏదో గొడవల వల్ల ఆమెను చంపేసి ఉంటే మళ్ళీ నేను దొరికిపోతే నేను ఒక ముద్దాయిలాగా ఉంటానని ముందే చనిపోవడం జరిగిందేమో అట్లా కూడా అన్న.
అట్లా అనుకోవచ్చు. కానీ అదే ప్రేమ చూపిస్తున్నాడు అతను. అతను ఏం చెప్తే బయటకు వచ్చిన తర్వాత అతను ఏం చెప్తున్నాడు, ఇంటర్వ్యూలన్నీ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చాడంటేనే కావాలని ఇంటర్వ్యూలు ఇచ్చినట్టుగా ఉంది, ప్రత్యేకించి ఏదో చెప్పాలనుకుని ఇంటర్వ్యూ ఇచ్చినట్టుగా ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ నాన్న ఏమన్నాడు, నేను కూడా pavithra దగ్గరికి వెళ్ళిపోతానని అంటున్నాడు, చచ్చిపోతాను అంటున్నాడు అని అనుమానాలు అక్కడ వచ్చినప్పుడు వాళ్ళన్నా చూసుకోవాలి కదా, కనీసం అది చేయలే వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఓవరాల్గా ఏం జరిగిందనేది ఒక మిస్టరీగా అనిపిస్తుంది.
అవును, ఇప్పటికీ మిస్టరీగానే ఉంది.
ఇది కొంత దర్యాప్తు చేయాల్సిన అంశమే. ఎందుకంటే కేసుని కూడా అతను చెప్పేది నిజమా కాదా, చనిపోవాలని అవసరం అవసరం లేదు కదా, ఆవిడ చనిపోయింది కాబట్టి ఇతను బాగానే ఉన్నాడు, దెబ్బలు తగిలినాయి కానీ బాగానే ఉన్నాడు, చిన్న చిన్న ఫ్రాక్చర్లు తప్పితే చనిపోవాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్. అయిపోయింది.
అంత స్ట్రాంగ్ మనిషి అయితే ఎందుకు చనిపోతాడు?
ఫ్యామిలీ, అవును, ఫ్యామిలీ ఉంది కనీసం. సరే ఏదో నువ్వేం తప్పు చేయలేదు అని అన్నప్పుడు ఏదో కొన్ని రోజులు వన్ ఇయర్ టూ ఇయర్స్ బాధపడి ఎలాగో పిల్లలు ఉన్నారు, పిల్లల కోసమైనా కొన్ని రోజులు ఉండాలి కదా, చనిపోవాల్సిన అవసరం ఏముంది, అక్కడే అనుమానం వస్తుంది.
ఫ్యామిలీ ఉంది, అవును అనుమానం వస్తుంది, చనిపోవడంతో అనుమానం వస్తుంది. అసలు ఆ కారులో జరిగి ఏం జరిగింది, ప్రమాదకరం ప్రమాదమా లేకపోతే ఇది అక్కడ ఏమన్నా గొడవ జరిగి ఆ కారులో ఏమైనా స్టీరింగ్ తప్పుకుని కొట్టుకుని ఏమైనా జరిగిందా, ఇలాంటివి ఉంటాయి కదా.
ఉమ్.
నిజంగా డ్రైవర్ ఉన్నాడా లేదా, వీళ్ళే డ్రైవ్ చేస్తున్నారా,
ఉమ్. వీళ్ళే డ్రైవ్ చేసి అసలు వీళ్ళిద్దరే వచ్చారేమో, వీళ్ళిద్దరు వచ్చి డ్రైవింగ్ అసలు యాక్సిడెంట్ జరిగింది అన్నట్టుగా క్రియేట్ చేశారేమో, అసలు ఆ పాప ఉందో లేదో కూడా తెలియదు.
ఇట్లా ఇట్లాంటివన్నీ వస్తాయి, చాలా అనుమానాలు వస్తున్నాయి.
ఇప్పుడు అదే ఇవన్నీ ఎక్కడ బయటపడతాయో, నన్ను ఎక్కడ పోలీసులు అరెస్ట్ చేసి ముద్దాయిగా ఉంటానేమో అన్న ఆలోచనతో ఈయన ఇప్పుడు చనిపోవడం కూడా జరిగిందేమో అని కూడా అంటున్నారు.
అట్లా కూడా ఆ యాంగిల్ వెళ్తాయి. చనిపోవడం అనేది అతను తప్పు చేశాడు ఇక్కడ.
అవును,
ఇదంతా క్లారిఫై అయిపోయిన తర్వాత నువ్వు చనిపోవాలనుకున్నప్పుడు కూడా తొందరపడకూడదు. ఎప్పుడైనా సరే మనకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. నీకు అంత కష్టం ఏమొచ్చింది, ఇక్కడతో లైఫ్ లైఫ్ అయిపోయినట్టు కదా, అతను ముందు ముందు చాలా భవిష్యత్తు ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి కదా, బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్న వ్యక్తి అంత అకస్మాత్తుగా చనిపోవాల్సిన అవసరం లేదు కదా. ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు కదా, మనస్థైర్యం ఆత్మస్థైర్యంతో ఛానల్స్కి ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు కదా.
మరి అప్పుడు అంత ఉన్న ధైర్యం చని ఇప్పుడు నిజ నిజంగా డిప్రెషన్ ఉన్నవాడు అసలు బయటికే రాకూడదు.
అది ఇది తీగలాగితే డొంకంత కదిలిద్దేమోనని భయంతో చనిపోయాడా, ఇలాంటి అనుమానాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి.
అవునవును, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ చందు చేసిన తప్పే అని అంటున్నారు. ఎవరు కూడా అయ్యో చనిపోయాడు పాపం, అయ్యో ప్రేమ కోసం చనిపోయాడు అని ఎవరు అనట్లేరు,
అది అంత పిచ్చి ప్రేమ ఎవరికి ఉండదు కదా.
అది ప్రేమ కాదని అంటున్నారు.
అది ప్రేమ లేకపోతే అసలు ఏంటిది డిప్రెషన్ లోనయ్యాడు అని చెప్పి అంటున్నారు. అది కాదు, తండ్రి ఏమో చనిపోతాడని ముందు చెప్పి అన్నప్పుడు అనుమానం ఉన్నప్పుడు ఆ కుర్రాడిని ఆయన దగ్గరికి ఎవరైనా పంపించాలి, తోడుగా అక్కడ అక్కడే ఉండమని చెప్పాలి ఆ ఇంట్లో. అది చేయలే. మళ్ళీ వెళ్ళి అక్కడ pavithra పిల్లలేమో బెంగళూరు వెళ్ళిపోయారు, అక్కడ ఎవరో లేరు.
కనీసం వాళ్ళున్నా విరిగా ఉండేది, ఒక విధంగా ఉండేది. ఇప్పుడు రెండు కుటుంబాలకు చిక్కులు చిక్కు ప్రశ్నలు ఇవన్నీ. ఈవిడ జీవితం ప్రశ్నార్థకం అయిపోయింది, శిల్ప జీవితం ప్రశ్నార్థకం అయిపోయింది, భవిష్యత్తు పోయింది.
అవును, పిల్లల భవిష్యత్తు పోయింది.
అక్కడ చూసుకుంటే ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమే చెప్పాలంటే.
అవును,
pavithra jayaram ఆ పిల్లల పరిస్థితి కూడా ఇదే.
వాళ్ళ పిల్లలది కూడా.
అది మొత్తానికి ఎప్పుడైనా సరే మనకి ఒక భార్య, ఒక భర్త, ఆ కుటుంబం, ఆ బాంధ సంబంధ బాంధవ్యాలన్నీ పోతున్నాయి. నా భార్య, నా పిల్లలు, నా ఫ్యామిలీ అనే బంధం ఉంచుకుంటే ఇన్ని సమస్యలు రావు.
ఓవరాల్ ఇక్కడ చందు చేసిందే తప్పు అన్నట్టుగా కనబడుతుంది.
అంతేగా కనిపిస్తుంది. ఇప్పుడు తన భార్య పిల్లలు ఉన్నప్పుడు తను అక్కడ చేయకూడదుగా, వేరే మహిళతో సహజీవనం చేసుకుని వీళ్ళని వదిలిపెట్టేయటం అతను చేసిన ఒక పెద్ద తప్పది, మిస్టేక్.
అవును,
చట్టం ఒప్పుకుంది కదా అని చెప్పేసి నేను ఆవిడతో ఉంటాను అనే ఇదే మాటలో ఆవిడ ఆవిడ అంటుంది. కోర్టు ఏది ఎవరితోనైనా ఉండొచ్చు అని అంటుందని చెప్పేసి వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నాడు అనే మాటలు ఆవిడ అంటుంది.
అప్పుడు డివోర్స్ ఇచ్చి వెళ్ళాలి.
డివోర్స్ ఇచ్చి వెళ్ళాలి. ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు ఫ్యామిలీని నిర్లక్ష్యం చేసి ఇంకొకళ్ళతో ఉండకూడదుగా, అది తప్పే కదా అతను చేసింది.
అవును
ఇన్ని సమస్య చాలా రకాల సమస్యలు ఉన్నాయి దీంట్లో.
అవునవును.
మరి అక్కడ ఈ విధంగా డిస్ప్యూట్ రావడానికి ఆ ఈ భార్యను వదిలిపి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళడానికి అంత ప్రేమను శిల్ప చూపించలేదా? శిల్ప తన భర్త మీద చంద్ర చంద్రకాంత్ మీద అంత ప్రేమ చూపించకపోవడం వల్ల అతను వేరే వేరే వాళ్ళ కోసం తాపత్రయపడ్డా? ఇలాంటివన్నీ ఉంటాయి. సాధారణంగా టీవీ సీరియల్స్లో వాళ్ళందరూ యాక్ట్ చేసే వాళ్ళందరూ కూడా దాంట్లో పనిచేసే వాళ్ళని యాక్టర్లని లవ్ చేసి పెళ్లి చేసుకుని చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ హ్యాపీగానే ఉంటున్నారు, చాలా వరకు హ్యాపీగానే ఉన్నారు. సీరియల్స్లో మరి సినిమా వాళ్ళు ఇంకా అంత లేరు, కానీ సీరియల్స్ వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు చాలామంది.
సీరియల్ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
అలా పరిచయం అయిన వ్యక్తి అతను. ఆ అమ్మాయి కన్నడం చేసు సీరియల్ చేసుకుంటూ తెలుగు ఇండస్ట్రీకి వచ్చింది, తెలుగులో అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది. పైగా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. యాక్సిడెంట్ దెబ్బల వల్ల చనిపోలేదు, హార్ట్ హోల్ ఉందన్నట్టుగా అతను చెప్తున్నాడు. మొత్తం ఓవరాల్గా దీంట్లో చాలా సందేహాలు కూడా ఉన్నాయి.
అసలు మీడియా ఇంత దృష్టి పెట్టింది కానీ పోలీసులు ఎందుకు వీటిని ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు అనేది నాకు కూడా అనిపిస్తుంది.
అదే పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాలి ఇప్పుడు.
అవును
ఎందుకంటే ఈ కేసు విషయంలో ఆ డ్రైవర్ ఏమైపోయాడు, ఆ ఉన్న పాపను ఆవిడ వెర్షన్ ఎలా ఉంది, అసలు క్రా క్రాస్ చెక్ చేసుకోవాలి కదా. వీళ్ళు డ్రైవర్ని హైర్ చేసుకున్నారంటే ఆ డ్రైవర్ నెంబరో ఏదో ఉంటుంది, ఇతన్ని ఆ నెంబర్ని ట్రై చేసి అతను పిలిపించుకుని నిజంగా జరిగిన యాక్సిడెంట్ జరిగినప్పుడు మరి అతనికి దెబ్బలు తగిలి ఉండాలి, ఏదైనా తెల్ల దెబ్బలు తగలటమో లైట్గా తగిలి ఉండటమో అది వాళ్ళు ప్రూవ్ చేయాలి కదా, ఒప్పుకోవాలి కదా, నిజంగానే యాక్సిడెంట్ అని ఒప్పుకోవాలి కదా.
అవును
మరి మధ్యలోనేమో నేను నాకు వామిటింగ్స్ వస్తుంది, చిన్న పాప ఎవరైతే టీనేజ్ గర్ల్ అమ్మాయి కూడా పదహారు పదిహేడు ఏళ్ళు అమ్మాయి, నేను వెళ్ళి ఎదురు కూర్చున్నానని చెప్పి ఆవిడ ఎదురుకెళ్ళటం ఏంటి, ఇట్ ఇట్లన్నీ ఇవన్నీ డౌట్లు వస్తున్నాయి ఈ ఇష్యూలో.
అవును, ఇదంతా కూడా అనుమానంగా. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మీ సో నిజంగానే చాలా రోజుల నుంచి ఈ కేసు అనేది మీడియా దృష్టి పెట్టినంతగా పోలీసులు అయితే దీని మీద దృష్టి సారించట్లేదేమో అని అనిపిస్తుంది. ఇన్ కేస్ వాళ్ళు ఒక్కసారి ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే అసలు ఏం జరిగిందనే విషయాలు అందరికి కూడా తెలుస్తాయి. ఇంతకు మీరేమనుకుంటున్నారో తెలియజేయండి. Thank you.